ఓకే.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గోపీచంద్. కృష్ణా జిల్లా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘానికి నేను జిల్లా ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు గౌరవ కృష్ణా జిల్లా కలెక్టర్ గారిని కలిసి మన గ్రామ సచివాలయ ఉద్యోగుల ప్రధాన సమస్యల మీద మేము వినతిపత్రం అందించడం జరిగిందండి. దానిలో ముఖ్యంగా ఏదైతే ప్రభుత్వం రేషనలైజేషన్ చేస్తుందో ఆ రేషనలైజేషన్ ప్రక్రియని ఆ ట్రాన్స్ఫర్స్ ఏదైతే ఉన్నాయో జీవో నెంబర్ 5 ముందు ఒక జీవో ఇచ్చారు. ఆ జీవోని సవరిస్తూ వార్డు సచివాలయ ఎంప్లాయీలకి మాత్రం విత్ ఇన్ యూఎల్బీలో వార్డు టు వార్డు వాళ్ళకి ట్రాన్స్ఫర్ కల్పించేలాగా వాళ్ళకి అవకాశం కల్పించారు. అదేవిధంగా వార్డు వాళ్ళకి కల్పించినట్టే కూడా రూరల్లో పనిచేసే గ్రామ సచివాలయ ఉద్యోగులు కూడా సొంత మండలాల్లో పనిచేసుకునే విధంగా ప్రభుత్వం ఆలోచించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే ట్రాన్స్ఫర్స్ ప్రక్రియ అనేది మెరిట్ కమ్ సీనియారిటీ బేస్డ్ మీద చేయాలనేది మా ప్రధాన డిమాండ్ అండి. అలాగే ప్రభుత్వం తీసుకొస్తున్న ఈ రేషనలైజేషన్ ప్రక్రియ ఏదైతే ఉందో దీనిలో చాలామంది డిపార్ట్మెంట్లో ఉద్యోగులు మిగిలిన సిబ్బందిగా మిగిలిపోతున్నారు. ఈ మిగిలిన సిబ్బంది ఉద్యోగుల్ని ప్రభుత్వం ఏ డిపార్ట్మెంట్ తీసుకెళ్ళేది, వీళ్ళని ఎలా పని చేయించుకునేది అనేది ఒక క్లారిటీ అయితే లేదండి. ప్రభుత్వం ఉద్యోగులందరికీ ఒక క్లియర్ కట్ గైడ్లైన్స్ దీని గురించి మిగిలిన సిబ్బంది గురించి ఇవ్వాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే మాకు 6 సంవత్సరాలు అయిందండి. 6 సంవత్సరాలు అయిన తర్వాత కూడా మాకు క్లియర్ కట్ ప్రమోషన్ ఛానల్ అయితే లేదు. ప్రమోషన్ ఛానల్ అనేది అందరి డిపార్ట్మెంట్ ఉద్యోగులకి ప్రమోషన్ ఛానల్ కల్పించిన తర్వాత రేషనలైజేషన్ ప్రక్రియ ముందుకు తీసుకెళ్లాలనేది మా ప్రధాన కోరిక అండి. దాంతోపాటు మా ప్రొబేషన్ డిక్లరేషన్ 9 నెలలు లేటుగా ఆలస్యంగా చేశారండి గవర్నమెంట్, గత ప్రభుత్వం. ఆ గత ప్రభుత్వం చేసిన 9 నెలల్లో ఏదైతే ఉన్నాయో ఆ 9 నెలలకు సంబంధించిన మాకు బకాయిలు అనేవి మాకు అలా ఉండిపోయినాయి. ఆ బకాయిలు కూడా మాకు గవర్నమెంట్ ఇప్పించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఆ బకాయిలతో పాటు నోషనల్ ఇంక్రిమెంట్స్ ఉన్నాయండి. నోషనల్ ఇంక్రిమెంట్స్ కూడా ప్రభుత్వం వెంటనే మా సచివాలయ ఉద్యోగులకి జారీ చేయాలని మేము కోరుతున్నాము. మాకు మా మెయిన్ ఇబ్బంది ఏంటంటే సచివాలయ ఉద్యోగుల మీద ఒక ఉద్యోగి మీద మల్టిపుల్ పాసెస్ అయిపోయింది. ఒక ఉద్యోగి మీద 2-3 డిపార్ట్మెంట్ ఉద్యోగులు అయితే ఎవరైతే అధికారులు ఉన్నారో వీళ్ళు పాసెస్ చేస్తున్నారు. అంటే లైన్ ఆఫ్ కంట్రోల్ అనేది సింగిల్ లైన్ ఆఫ్ కంట్రోల్లో ఉండాలనేది మా ప్రధాన డిమాండ్ అండి. దయచేసి ప్రభుత్వం ఈ విధంగా ఆలోచించి ముఖ్యంగా మా సచివాలయ ఉద్యోగులకి ఏదైతే ట్రాన్స్ఫర్స్ విషయంలో అవ్వచ్చు, రేషనలైజేషన్ ఏదైతే విధానాలు ఉన్నాయో దానిలో మేలు చేకూరే విధంగా పనిచేయాలని మేము ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుకుంటున్నామండి. Thank you.